హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ ఒక wpc దర్వాజా అనేది మీ ఇంటికి పెట్టించుకోవాలి అనుకున్నట్లయితే ఎంత ఖర్చు అనేది అవుతుంది అనేది మీకు ఈజీగా అర్థమయ్యేటట్లు తెలుసుకుందామండి. ఈ దర్వాజా ప్రైస్ అనేది ప్రజెంట్ ఎలా తీసుకుంటున్నారు అనేది అనమాట. సో మనకి ప్రజెంట్ వీటిలో ఎక్కువగా మనకి యూజ్ చేసుకునేది 2.5 ఇంటూ 4 సైజు కమ్మె యొక్క మందం ఉండే దర్వాజాలని మాత్రమే హౌస్కి యూజ్ చేస్తున్నారు. ఇవి అవుట్ సైడ్ ఉండేటట్లు ఎక్కువగా యూజ్ చేసుకుంటున్నారు. సో ఈ సైజులో మీరు ఒక కమ్మెని తీసుకున్నట్లయితే టోటల్గా మీ యొక్క దర్వాజాకి సంబంధించి మొత్తం 22 అడుగులు అనేది రావటం జరుగుతుంది. 22 అడుగులు అనేది మీకు రన్నింగ్ ఫీట్ అనేది వస్తుంది. ఇది ఎలా వస్తుంది అన్నట్లయితే 3.5 అడుగు వెడల్పు కానీ మీరు తీసుకున్నట్లయితే, అలాగే 7 అడుగులు ఎత్తు మీరు తీసుకొని ఒక దర్వాజా అనేది ప్రాపర్గా చేయించుకున్నట్లయితే దానికి సంబంధించి 22 అడుగులు వస్తుంది. లేదు మీరు ఇక్కడ ఇదే 3.5 అడుగు వెడల్పు తీసుకొని 7 అడుగులకు బదులు 8 అడుగులు హైట్ అనేది తీసుకున్నట్లయితే 24 అడుగులు అనేది మీకు ఇక్కడ రన్నింగ్ ఫీట్ అనేది రావడం జరుగుతుంది. ప్రజెంట్ ఈ wpc దర్వాజాలు ఒక రన్నింగ్ ఫీట్ యొక్క ధర అనేది మార్కెట్లో 150 రూపీస్ నుంచి 200 రూపీస్ వరకు కూడా తీసుకుంటున్నారు. వీటిలో కొంచెం సైజెస్ అనేవి మారే కొద్దీ కాస్ట్ అనేది డిఫరెంట్గా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో మనకి 150 to 200 rupee మధ్యలో ఇవి వచ్చేస్తాయి అనమాట. సో ఈ విధంగా మనకి 22 అడుగులు అనేది ఒక దర్వాజాకి వచ్చింది కాబట్టి 22 ఇంటూ 150 రూపాయలు 3,300 రూపాయల దాకా మీకు మెటీరియల్కి ఖర్చు అనేది అవుతుంది. లేదు మీరు ఇక్కడ 8 అడుగులు పెట్టుకొని 24 అడుగులు మీకు వచ్చినట్లయితే 150 రూపాయల చొప్పున 3,600 రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. ఈ ఫిట్టింగ్ అనేది చేసినందుకు 800 రూపాయల నుంచి 1000 రూపాయలు అనేది తీసుకుంటారు. సో మొత్తంగా కలుపుకొని ఒక 4,100 4,000 రూపాయల్లోనే ఒక wpc దర్వాజా అనేది మీరు కంప్లీట్గా మీ హౌస్కి సంబంధించి తెచ్చుకోవడానికి ప్రజెంట్ ఖర్చు అనేది అవుతుందన్నమాట. లేదు ఇందులో సైజు పెంచుకొని కొంచెం పెద్ద తెచ్చుకునే పని అయితే 4,400 లేకపోతే 4,500 రూపాయల్లోనే ఒక wpc దర్వాజా అనేది మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు అసలు ఈ wpc దర్వాజాలు అనేవి ఎందుకు ఉపయోగించుకోవాలి అనేది చూద్దాం. ఈ wpc దర్వాజాలు అనేవి మనకి బయట వేప దర్వాజాలు దొరుకుతూ ఉంటాయి, నేరేడు దర్వాజాలు దొరుకుతూ ఉంటాయి, టేకు దర్వాజాలు దొరుకుతూ ఉంటాయి. రకరకాల దర్వాజాలు అనేవి మనకి మార్కెట్లో అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. అయితే ఈ డబ్ల్యూపీసీనే ఎందుకు వాడుకోవాలి అన్నట్లయితే మీరు ఎలాంటి వుడ్ వాడుకున్నా సరే ఖచ్చితంగా వాటికి కింద గుమ్మాల దగ్గర కానీ కొంచెం ఫ్యూచర్లో ఉండే కొద్ది కానీ వాటికి చెదలు అనేది పడుతుందన్నమాట. సో ఇలా చెదలు వచ్చేసి వాటికి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి తీసేసి కింద సిమెంట్ మండిగాలు వేయించుకునే వాళ్ళని కూడా చాలామందిని అయితే మనం గమనిస్తూ ఉంటాం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ చెప్పడానికి ఈ wpc దర్వాజాలు అనేవి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే ఇవి కంప్లీట్గా వాటర్ ప్రూఫ్ కాబట్టి అవుట్ సైడ్ ఉండే వాల్స్లో మీరు ఉపయోగించుకున్నా సరే తడిచినా కూడా ఇవి పాడవు అనమాట. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి ఇప్పుడు ఎక్కువగా ఈ wpc దర్వాజాలని ఉపయోగిస్తారు. అయితే కొంతమందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. ఈ wpc దర్వాజాలు అనేవి మనం పెట్టుకున్నప్పుడు వీటికి టేక్వుడ్ డోర్లు పెట్టుకోవచ్చా, ప్లైవుడ్ డోర్లు పెట్టుకోవచ్చా, లేకపోతే wpc డోర్లే పెట్టుకోవాలా, ఇలా చాలా రకాల డౌట్స్ అయితే ఉంటాయండి. ఈ wpc దర్వాజాలు అనేవి మీరు పెట్టుకున్న తర్వాత వీటికి సంబంధించి మీరు ఐరన్ డోర్స్ తప్పించి మిగతా ఎలాంటి డోర్స్ అయినా సరే మీరు ఉపయోగించుకోవచ్చు. ప్లైవుడ్ డోర్స్ కావచ్చు, అలాగే మనకి లామినేషన్ డోర్స్ కావచ్చు, ఇలా చాలా రకాలైతే ఉంటాయి wpc doors.
రకరకాల wood doors, teak wood doors ఇలాంటివన్నీ కూడా ఈ దర్వాజాలకి మీరు ఫిట్టింగ్ అనేది చేసుకోవచ్చు. నో ప్రాబ్లం, చక్కగా సెట్ అవుతాయి అన్నమాట. సో మీకు 4000 రూపాయలు, 4500 రూపాయల్లోనే ఒక WPC దర్వాజా అనేది మీ ఇంటికి వచ్చేస్తుంది. ఇక మీ ఇంటికి సంబంధించి మీరు ఎన్ని దర్వాజాలు పెట్టుకుంటున్నారు అనే దాన్ని బట్టి మీరు అమౌంట్ అనేది ఇక్కడ ప్లస్ చేసుకోండి. మీకు ఫైనల్గా మీ హౌస్కి సంబంధించిన ఈ దర్వాజాల కాస్ట్ అనేది ఎంత అవుతుంది అనేది ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇప్పుడు ఇవి ఎందుకు ఉపయోగించుకుంటారు, అలాగే వీటి యొక్క రేట్ అనేది మీకు అర్థమైంది కదా. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.